ఒక అద్వితీయమైన తీర్పు మనందరము ఇచ్చాము. మనందరం కోరుకున్నటువంటి ప్రజా పాలన ఈ రోజు మన ముందుకు వచ్చింది. దయచేసి శాసనసభ్యులు
అందరూ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఇటు వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా ఇటు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అయ్యా అందరూ దయ ఉమామహేశ్వరరావు గారు, అలాగే అలాగే ఇతర కింజరాపు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారి సహోదర సోదరులు అయినటువంటి కింజరాపు హరివర ప్రసాద్ గారు, ఇంకొక గౌరవ పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, అలాగే ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు గారు, అలాగే నర్సన్నపేట సీనియర్ శాసనసభ్యులు బొగ్గు రమణమూర్తి గారు, ఇంకొక
పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోచరాష్ట్రముక్త సర్వస్యాప్యే సర్వస్య సర్వదేవేనాప్నోతి. శతమానం భవతి పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ రాజద్వార రాజముఖే సర్వదా దిగ్విజయాస్తు.
ఇప్పుడు
రాజకీయ మౌనముగాను ఉందువు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మేము ప్రార్థించిన రీతిగా, ఆశించిన రీతిగా నా ప్రభువా నీ దాసులను మీరు ఎన్నుకున్నందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులు నారా నా ప్రభువా వారి యొక్క నాయకత్వంలో, chandrababu గారి యొక్క నాయకత్వంలో మా రాష్ట్ర చిరస్థాయిగా పేద ప్రజల గుండెల్లో వారు నిలిచిపోవాలి. మరి ముఖ్యంగా యవ్వన కాలంలో మీరు ఎన్నుకున్నట్టు మా ప్రియులు నాయన రామనాయుడు గారిని బట్టి వందనాలు ప్రభువా. వారిని మీరు దీవించండి, దేశపు ఉన్నతమైన శిఖరాలలో వారిని నిలవబెట్టండి నాయన. మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుర ఆరోగ్య బలాలు ఇచ్చి, వారు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో గొప్ప ఆశీర్వాదం వారికి దయచేయండి ప్రభువా. పరలోకము నుండి ఇప్పుడే నీ దాసుల పైకి నీ కృప దిగవచ్చునుగా.
الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. या इलाहिल आलमीन, ऐ परवरदिगार आलम, ऐ अल्लाह, हमारे तेलुगु देशम के ज़िम्मेदार और जो राम मोहन नायडू साहेब गारू और अच्चन नायडू साहेब गारू और गुंडा शंकर गारू साहेब गारू और बाकी एम एल ए साहेब, जितने भी हजरात खिदमत गुजार हैं, अल्लाह इनके ओहदे में और इनके कार्रवाई में, इनकी मेहनत में ज़रूर मदद फरमा। ऐ अल्लाह, इनके उम्रों में बरकत अता फरमा, प्रजा की खिदमत करने की, प्रजा को खुश करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, जो ज़रूरतमंद हैं उन ज़रूरतमंदों की पूरी खिदमत अंजाम देने की तौफीक अता फरमा। या आलमीन, ऐ अल्लाह इन्हें खुश रख, ऐ अल्लाह इन्हें खुश रख, खुशहाली ज़िंदगी अता फरमा, इस कौम की खिदमत करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, जितने एम एल ए और जितने मिनिस्टर यहाँ पर मौजूद हैं।
మొన్నటి వరకు ఒకే ఒక ఇంజిన్ బండితో మనం నడిపించాం. ఈరోజు రెండు ఇంజిన్ల బండి వచ్చింది. ఒక ఇంజిన్ బండి ఉంటే ఏ విధంగా ఉంటారో మీకు తెలుసు. అదే రెండు ఇంజిన్లుంటే ఎంత వేగం పరిగెడతాదో మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం సహకారం, మోడీ గారి సహకారం తీసుకుని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల గాడిలో పెడతాం. శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికం జిల్లా, వలసలు వెళ్ళిన జిల్లా. ఈ జిల్లాని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినా ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేము. ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు ఎనిమిది స్థానాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఎనిమిది స్థానాలు కూడా అరవై డెబ్బై శాతం ఓట్లతో ప్రజలు మమ్మల్ని గెలిపించారంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి జీవితాంతం సేవ చేసిన ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. రాష్ట్రంలో నేను కేబినెట్ మంత్రిగా ఉన్నాను. నా శాఖ నేను మూడు రోజుల నుంచి రివ్యూ చేస్తుంటే శ్రీకాకుళం జిల్లాకి తొంభై శాతం మంది ప్రజలకి ఉపయోగపడినటువంటి శాఖ. వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత జిల్లా. మత్స్యకారులు నూట తొంభై నాలుగు కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి జిల్లా. ఈ రోజు ప్రతి ఒక్కరూ వరి మీద ఆధారపడుతున్నారు. సబ్సిడీలు ఇచ్చి ఈ జిల్లా రైతాంగానికి ప్రోత్సహించి హార్టికల్చర్ ని అభివృద్ధి చేయడానికి హార్టికల్చర్ కూడా నా దగ్గరే ఉంది. ఈ జిల్లాలో పశు సంపద వెటర్నరీ శాఖ నా దగ్గరే ఉంది. ఈ జిల్లాలో పండినటువంటి ధాన్యానికి గోడౌన్స్ లేక అవస్థలు పడుతున్నారు. మార్కెటింగ్ శాఖ నా దగ్గరే ఉంది. ఈ రోజు ఈ జిల్లాలో ఏదైతే కోఆపరేటివ్ వస్తుందో ఆ శాఖ నా దగ్గరే ఉంది. నేను ఎంత అదృష్టవంతునంటే ఈ శాఖని నలుగురు మంత్రులు చేసేవాళ్ళు. నలుగురు మంత్రులు చేసిన శాఖని chandrababu నాయుడు నా మీద పెట్టాడంటే అచ్చెన్నాయుడు సత్తా చూసి పెట్టాడు. ఇది కష్టమని తెలిసిన సమర్థుడు కాబట్టి ఈరోజు శాఖను నిర్వహిస్తాడని మంచి గురుతర బాధ్యత నాకు ఇచ్చాడు. నేను నా బాధ్యతని మీరే చూస్తారు. యాభై మూడు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాను, ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, రెండు సార్లు మంత్రి అయ్యాను, రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడయ్యాను. నా జీవితం శ్రీకాకుళం జిల్లా ప్రజలకి, నా జీవితం నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నా జీవితం తెలుగుదేశం పార్టీకి, నా జీవితం chandrababu నాయుడు కుటుంబానికి నేను అంకితం చేస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నాను. ఎంతో మంది ఉద్దండులు శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు చేశారు, ఎంతో మంది మంత్రులు చేశారు. ఈ రోజు ప్రతి కార్యకర్తకి మాటిస్తున్నాను, రాజకీయ నాయకుడు అంటే, ఎమ్మెల్యే అంటే, మంత్రి అంటే అచ్చెన్నాయుడులా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా, ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా నా శక్తిని, యుక్తిని ఉపయోగించి నేను సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
చూస్తున్నారు. పార్లమెంటులో ఎప్పుడు మాట్లాడినా మన జిల్లా, మన రాష్ట్రంకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. ఆ అనుభవం ఉంది, సమస్యల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అందుకని ఈ ఐదు సంవత్సరాలు కూడా కేంద్రంతో ఈ రోజు మీరందరూ కూడా చూస్తున్నారు, chandrababu నాయుడు గారు అంటే ఆయన విలువ ఏ రకంగా ఉందో మీ అందరూ కూడా ఈ రోజు చూస్తున్నారు. దేవుడు ఆశీర్వదించాడు, ప్రజలు ఆశీర్వదించారు. అందుకనే ఆయనకి ఎక్కడైతే అవమానం జరిగిందో, ఎక్కడైతే ఆయనకి నష్టం జరిగిందో, మళ్ళీ దేవుడు వడ్డీతో సహా తిరిగి ఇచ్చే విధంగా దేశం మొత్తం ఈ రోజు చంద్రన్న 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 అని చెప్పుకునే స్థాయిలో ఈ రోజు ఆయన్ని కూర్చొని పెట్టాడు. మరి దానికి సహకరించినటువంటి పెద్దలు ఒక పక్కన janasena ని నిత్య పోరాట యోధుడు మన janasena అధినాయకుడు pawan kalyan గారు మనకు పూర్తిగా సపోర్ట్ చేశారు. వాళ్ళ నాయకులు కూడా క్షేత్ర స్థాయిలో వాళ్ళు కూడా అదే రకంగా మనతో పాటు కష్టపడి ఈ రోజు అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ రాష్ట్రం కాదు దేశంలో ఎప్పుడైనా ఎన్నికలు జరిగితే ఇటువంటి రిజల్ట్ ఎక్కడా కూడా లేని స్థాయిలో రికార్డు మెజారిటీతో గెలిపించారు అంటే దాంట్లో జయ janasena ధన్యవాదాలు మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా నాకున్నటువంటి శాఖ విమానయాన శాఖ ఉంది, చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, డెవలప్ చేయాలి. నా అదృష్టం ఏంటంటే మన పక్క జిల్లాలోనే, సోదర జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి తయారైంది. రికార్డు స్పీడ్ అది కట్టించి విమానాలు అక్కడ తెప్పించి ఈ మూడు జిల్లాలకి కూడా ప్రధాన అభివృద్ధి కేంద్రంగా ఎయిర్పోర్ట్ తయారు చేస్తానని ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఎయిర్పోర్ట్ డెవలప్ అయితే కేవలం ఫ్లైట్లు ఎక్కి దిగడమే కాదు, దానికి తోడుగా వేల మంది యువతి యువకులకి ఉద్యోగాలు వస్తాయన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇన్స్టిట్యూట్లు మనకు వస్తాయి, దానికి సంబంధించినటువంటి కంపెనీలు వస్తాయి, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అందుకనే భోగాపురం ఎయిర్పోర్టు, విజయవాడలో ఎయిర్పోర్టు, తిరుపతిలో ఎయిర్పోర్టు, అలాగే కడపలో, కర్నూలులో, రాజమండ్రిలో ఎన్నో ప్రాంతాల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టులు అన్ని రకాలుగా వందకి వంద శాతం అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా జిల్లాకి చాలా సమస్యలు మనం పరిష్కారం చేశాం. ఈ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నాం. ఏవైతే హామీలు ఇచ్చానో రైల్వేస్ పరంగా అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేసే బాధ్యత, రైల్వేస్ ని అన్ని రకాలుగా మన జిల్లాలో అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా హామీ ఇస్తున్నాను. అలాగే కేంద్రంలో రైతులకి సంబంధించి, మన సాగునీటి ప్రాజెక్టులకి సంబంధించి ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోలేక, సరైన అవగాహన లేక ఒక్క రూపాయి కూడా కేంద్ర నిధులు వినియోగించుకోలేకపోయారు. కానీ ఈ రోజు మళ్ళీ మనందరి అదృష్టం, మన రాజకీయ బాహుబలి రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండి నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు వస్తాయని రెండు సంవత్సరాలుగా ఖచ్చితంగా చెప్పినటువంటి ఒకే ఒక్క వ్యక్తి మన అచ్చెన్నాయుడు గారు.